హాయ్ అండి, గుడ్ మార్నింగ్. ఇదిగో ఇవాళ శనివారం, రేపు ఆదివారం కనుక పిల్లలందరూ ఖాళీగా ఉన్న వాళ్ళని క్రికెట్ ఆడుకుంటున్నారు. ఇదిగో ఇది మామూలు మ్యాచ్ కాదు, ప్రపంచ క్రికెట్, ఏదో వరల్డ్ క్రికెట్ టైప్లో ఆడుతున్నారు వీళ్ళందరూ కూడా. ఇదిగో ఈ అబ్బాయి చూడండి ఎంత అందంగా నవ్వుతున్నాడు. ఇదిగో చాలా లాంగ్ షాట్ కొట్టాడు. ఇదిగో కుర్రోడు బాబు, వెళ్ళి చూడండి బాబు.
ఆడు అవుట్.
హలో, మనోడు బౌలింగ్ చేయడానికి రెడీగా ఉన్నాడు.
ఈ బౌలర్ని ముంబై నుంచి పిలిపించామండి.
ఓకే ఓకే,
సిరాజ్ గారు చిన్న చిన్న తమ్ముడు.
ఆడండి, పిల్లలందరూ శుభ్రంగా ఆడుతున్నారు కదా.
Fourth ball. Fourth ball.
Ball ఆగిపోయిందని ఆగిపోయినా.
దా దా. Fourth ball.
Six కొట్టాడు.
ఇప్పుడు తిరుగు.
చాలా బలంగా కూడా ఉన్నాడు బ్యాట్ కన్నా కూడా ఈ అబ్బాయి. చూడండి అది ఎంత కసిగా ఉన్నాడు, అది కొట్టాడు. బాబు సార్ బ్యాట్ పెట్టుకుని ఇలా చూడండి సార్ మీరు.
41.
40.
సార్ క్రికెటర్ గారు ఒకసారి అలా చూడండి.
అందుకే 41 తిరిగాడు.
స్మైల్.
ఇంజూరీడ్ ప్లేయర్స్ అండి అందరూ. ఇంజూరీ అయ్యి కూర్చున్నారు ఇక్కడ.
క్యాచ్ ఇచ్చాడు.
ఇంకెవరున్నారా?
అయిపోయింది, పని అయిపోయింది.
ఏ నేను అవుట్ అవ్వలేదు కదరా.
Single batting. అబ్బాయి గారి బ్యాట్ అక్కర్లేదు, చెయ్యి. రాజుగారు డబల్ సైడ్ రా.
క్యాచ్.
ఏ రాజుగారు డబల్ సైడ్ రా.